Welcome to Harshal's Mom World. ఈరోజు మనం చేసుకోబోయే వంట బెండకాయ పచ్చిమిర్చి. చాలా ఈజీగా ఈజీ ప్రాసెస్లో ఈరోజు మనం చేసుకోబోతున్నాం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బెండకాయ పచ్చిమిర్చి. దానికి కావాల్సింది మొదటిగా పావు కేజీ బెండకాయ. పచ్చిమిర్చి కాబట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. ఘాటుగా ఉంటేనేమో ఒక 4 నుంచి 5 తీసుకోండి, ఘాటు లేకపోతే ఒక 5 నుంచి 10 తీసుకోండి, అది మీ ఇష్టం, తినే దాన్ని బట్టి. కొంచెం ఎల్లిపాయ అండి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర చాలా ఇంపార్టెంట్. పచ్చి మిర్చితో మనం ఏ వంటకం చేసినా దానికి మంచి టేస్ట్ వస్తుంది. సో మనం కొత్తిమీర కంపల్సరీగా వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగినంత అండి. పసుపు పావు టీ స్పూన్. వాష్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్న బెండకాయల్ని మనం నీట్గా వాటర్ లేకుండా తుడుచుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేసుకొని నీట్గా తుడుచుకొని పెట్టుకున్నాను అండి. మన బెండకాయల్ని ఇట్లా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, అవి కొంచెం మిక్సీలో వేసుకొని మనకి ఉప్పు ఎంత కావాలో అంత వేసుకోవాలి. దీనికి ఉప్పు చాలా తక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఈ రెండు మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో చేసుకోవచ్చు, లేదంటే మనం దంచుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలండి. ఇందులో మనం నూనె ఒక 2 నుంచి 3 2 టేబుల్ స్పూన్స్ నూనె. నూనె వేసుకున్న తర్వాత మన పోపు గింజలు అంటే అదే అన్నీ మిక్స్ చేసుకొని ఉంటాం కదండి, జీలకర్ర. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఫ్రై అయ్యాక తాలింపు గింజలు అండి. తాలింపు గింజలు అంటే ఏం లేదు, ఒక్కొక్క దగ్గర ఒకటి పిలుస్తారు. ఇవన్నీ మిక్స్ చేసుకొని వేసుకోవటమే. క్లీన్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు, మొదటిగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ, కొంచెం లైట్గా ఒక నిమిషం ఆగాక మనం కొంచెం పసుపు, అలాగే ఇవి కొంచెం మంచిగా కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం కొంచెంగా పసుపు, ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి మనం మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి కొంచెం కుక్ అయ్యే వరకు. కొంచెం కొంచెం మిడిల్గా బెండకాయ కుక్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేయాలండి. చూద్దాం, మంది ఇంకా అవ్వలేదు. ఈ కర్రీ చాలా ఈజీ అండి, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, బెండకాయ కొంచెం కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఎందుకంటే బెండకాయ బాగా అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తే మనము ఈ మిర్చి మంచిగా కుక్ అవ్వదండి. ఇప్పుడు వేస్తే చక్కగా రెండు మంచిగా కుక్ అయిపోతాయి, టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఉప్పు వేసాం కాబట్టి మనం ఉప్పు వేయకూడదండి. మనం పచ్చిమిర్చి ఉప్పు రెండు మిక్సీ వేసుకున్నాం కాబట్టి ఇంకా మనం ఉప్పు వేసే పని ఉండదు. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు 5 నిమిషాలు కుక్ అవ్వాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే మన బెండకాయ ఫ్రై ఇలా ఉందండి. పచ్చిమిర్చి కూడా బాగా కుక్ అయిపోయింది, మనకు ఆ స్మెల్ తెలుస్తూ ఉంటుంది. పచ్చివాసన అంతా పోయి చక్కగా మంచి సువాసనతో మన కూర బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం ముందుగా ఎల్లిపాయలు కొంచెం ఒక 2-3 పాయలు తీసుకొని వాటిని క్రష్ చేసుకొని, పేస్ట్ కాదండి, జస్ట్ క్రష్ చేసి అదే దేంతో అన్నా కొట్టేసి దాన్ని మనం వేసుకోవాలి. ఇది చాలా టేస్ట్ అండ్ ఎల్లిపాయ మన హార్ట్ కూడా చాలా మంచిది కాబట్టి తినేటప్పుడు కూడా మనకు మంచిగా పంటి కింద బాగా మంచిగా అనిపిస్తుంది. ఎల్లిపాయ వేసాక ఒక 2 నిమిషాలు లేకపోతే ఒక నిమిషం ఇట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ ఒకసారి మనం ఇట్లా మొత్తం కలిపెట్టుకుంటూ ఉండాలి. ఆయిల్ అది బెండకాయ కూడా కరెక్ట్గా కుక్ అయిందండి, చిదవకుండా చెదరకుండా చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ. ఎల్లిపాయ కూడా కొంచెం వేగాలండి, అప్పుడే బాగుంటుంది. మళ్ళీ అది పచ్చి పచ్చిగా ఉన్నా బాగుండదు కాబట్టి ఒక నిమిషం లేదా 1 నుంచి 2 నిమిషాలు ఎల్లిపాయ వేసిన తర్వాత చూసారుగా. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర చాలా ఇంపార్టెంట్, దీనికి చాలా టేస్ట్ వస్తుంది. కంపల్సరీ కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మన బెండకాయ పచ్చిమిర్చి కర్రీ రెడీ. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe, like, share and subscribe. Thank you.